శ్రీ వెంకటేశ్వర స్వామి వారి దేవస్థానం. ఫ్రెండ్స్, welcome to Maurimuchatlu అండి. మనమైతే ఇప్పుడు మన vijayawada west bypass ఉంది కదండి, దాని మీద ఈ మూడు పాయింట్ వన్ కిలోమీటర్ల బ్యారేజ్ అయితే నిర్మించారు కదండి. అదైతే ఇప్పుడు వదిలేరన్నమాట. దాని మీద ఫస్ట్ రైడ్ అయితే చేద్దాం, ఎలా ఉంది ఏంటి అనేది మొత్తం చివరి వరకు అయితే వీడియో చూడండి. అలా పదండి అయితే ఈ వీడియోలోకి వెళ్ళి మొత్తం చూసేద్దాం, ఎక్కడా స్కిప్ చేయకుండా చివరి వరకు అయితే చూడండి. ఇదిగోండి, ముందు వైపు చూస్తున్నారు కదండి, మొత్తం ఈ టోల్ గేట్కి సంబంధించి మొత్తం రెడీ చేస్తున్నారు. చూస్తున్నారు కదండి, మొత్తం ఈ లైట్స్ కానీ ఇవన్నీ, ఈ గేట్స్ ఇవన్నీ అయితే పెట్టారు. ఒకసారి ముందు వైపు ఆపి చూపిస్తా మీకు, చూద్దాం. అలాగే ఈ బైపాస్ మీద ఫస్ట్ రైడ్ చేద్దాం మనం ఈ బాహుబలి బ్రిడ్జ్ మీద. ఇక్కడ మనం చూసుకుంటే ఇది వెంకటపాలెం దగ్గర టోల్ గేటు చూడొచ్చు మీరు. ఈ సైడు గేట్లు, లైట్లు ఇవన్నీ అయితే పెట్టారండి. ఇంకొన్ని రోజుల్లో మనకైతే దీని మీద జర్నీ చేయొచ్చు. ఏంటంటే మనకి గుంటూరు దగ్గర నుంచి వచ్చే వెహికల్స్కి అయితే ఈ టోల్ గేటు, అలాగే మన అమరావతిలోంచి వచ్చే వెహికల్స్కి టోల్ అన్నమాట ఇది. చూడండి, చూస్తున్నారు కదండి, ఇలాగా సిగ్నల్ లైట్స్, కెమెరాస్ అన్నీ అమర్చారండి. చూశారు కదా, చిన్న టోల్ ప్లాజా అండి ఇది. చూడండి మొత్తం ఒకసారి. మనం అయితే అది టోల్ గేట్ కదండి, అక్కడ ఇక్కడ ఒక సైన్ బోర్డు అయితే పెట్టారు. అలాగే ముందు వైపు చూసుకుంటే మీరు పాలవాగు కెనాల్ అయితే రెడీ చేస్తున్నారండి. దానిపైన ఈ బ్రిడ్జ్ అనేది నిర్మిస్తున్నారు, చూడొచ్చు మీరు. ఇదిగోండి, ఇదంతా ఈ పాలవాగు మీద నిర్మిస్తున్న వంతెన అండి.
ఈ పనులు అనేవి జరుగుతున్నాయి అన్నమాట. ఇక్కడ మనకి సైడ్ ఈ డివైడర్ చూస్తే ఇంకా నిర్మాణం అనేది చేస్తున్నారు ఐరన్ది. దానికోసం అయితే ఈ మెటీరియల్ మొత్తం తెచ్చుకున్నారు. అలాగే చూసారు కదండి, ఈ రోడ్డు కూడా చాలా బాగుందండి. ఇక్కడ నుంచి మనం సీడ్ యాక్సిస్ రోడ్డు కూడా గ్రీనరీతో చాలా అద్భుతంగా. ఇక్కడ నుంచి అయితే మనం ఈ సీడ్ యాక్సిస్ రోడ్డు ఉండిద్దండి కింద. ఇదిగోండి చూస్తున్నారు కదండి ఎంత అందంగా కనిపిస్తుందో సీడ్ యాక్సిస్ రోడ్డు. చివర ఏపీసీఆర్డీఏ బిల్డింగ్ కూడా ఉంది, చూడొచ్చు మీరు. చాలా బాగుందండి రోడ్డు అయితే. అలాగే ముందు వైపు వెళ్ళి చూద్దాం. చూసుకుంటే మన టీటీడీ దేవస్థానం అండి, శ్రీ వెంకటేశ్వర స్వామి వారి దేవస్థానం అన్నమాట. అలాగే ఇక్కడ నుంచి కూడా చూడండి, అది వచ్చేసి మంతెన సత్యనారాయణ రాజు గారి ఆశ్రమం అండి, ప్రకృతి వైద్యులు. చూడొచ్చు, నేచర్ ఫుల్గా చాలా అందంగా ఉందండి రోడ్డు అయితే. ఇంకా మనం కృష్ణానది చూసుకొని వెళ్దాం అనమాట ముందుకి. ఈ సైన్ బోర్డ్స్ చూశారు కదండి, పెట్టారనమాట. అలాగే బ్రిడ్జ్ కూడా చాలా అందంగా అయితే ఉందండి. ఇటువైపు కూడా మన కృష్ణానది అందాలు కూడా బాగా కనిపిస్తున్నాయి, చూడొచ్చు మీరు. అలాగే ఇది వాకింగ్ కోసం అండి, వాకింగ్ లైన్ వేస్తారని చెప్పా కదండి, వేస్తారనమాట డివైడర్ సైడ్.
ఈ బైపాస్ యొక్క వివరాల గురించి తెలుసుకుంటే ఇది వచ్చేసి మనకి చిన్న కాకండి, మన గుంటూరు సైడ్ హైలాండ్ ఉంది కదండి, అటువైపు అయితే ఇది మొదలైద్ది అనమాట.
దాని పక్కన మనకు వాకింగ్ లైన్ అనేది ఉండిద్దండి.
అలాగే చూసుకుంటే మొత్తం నలభై నలభై ఏడు పాయింట్ ఎనిమిది కిలోమీటర్ల పొడవైతే ఉండిద్ది హైవే మొత్తం. ఇది వచ్చేసి మళ్ళీ మనకి చిన్నౌట్పల్లి సిద్ధార్థ మెడికల్ కాలేజ్ దగ్గర అయితే ఇది ముగింపు ముగిసిద్దండి. అలాగే చూసుకుంటే ఇది ఆరు లైన్ల రహదారి అండి. దాని మీద ఏంటంటే మూడు వందల ఇరవై మీటర్ల పొడవున్న బాహుబలి బ్రిడ్జ్, అనగా మూడు పాయింట్ రెండు కిలోమీటర్ల పొడవుండిద్దండి ఈ బ్రిడ్జ్ అనేది మొత్తం. ఇది ఏంటంటే ఈ కృష్ణానది మీదగా వెళ్ళడం వల్ల చాలా అందంగా ఉండిద్దండి ఈ బ్రిడ్జ్ అనేది. అలాగే చూసుకుంటే ఇది మన హైదరాబాదు, చెన్నై వీటన్నిటిని కలుపుతూ సులువుగా అయితే ప్రయాణం చేయొచ్చు అన్నమాట. అంటే మనం గుంటూరు సైడ్ నుంచి చెన్నై ఇవన్నీ వస్తాయి కదండి వెహికల్స్. ఇవేంటంటే మనకి విజయవాడలో ఎంటర్ అవ్వకుండా డైరెక్ట్గా మనకి ఈ హైదరాబాద్ వెళ్ళాలంటే మనం ఈ కొంచెం ఒక గంట గంటన్నర అయితే కలిసి వచ్చింది అనమాట ఈ బ్రిడ్జ్, ఈ హైవే ఉపయోగం వల్ల. అలాగే మనం హైదరాబాదు నుంచి డైరెక్ట్గా వైజాగ్ వెళ్ళాలన్నా కానీ మనకి సిటీ అవుట్స్కట్స్లో నుంచే మనం విశాఖపట్నం అటువైపు కూడా వెళ్ళిపోవచ్చండి. అలాగే చూసుకుంటే విశాఖపట్నం నుంచి రావాలన్నా కానీ డైరెక్ట్ మనం ఇది చిన్న కాకాండి దాకా అయితే వచ్చేయచ్చు అనమాట. అలాగే మరింత ముందు అంటే ఫ్యూచర్లో మనకి అమరావతి డెవలప్ అయిన తర్వాత దీనికి సులువుగా కూడా ఉండిద్ది అనమాట ఈ ప్రయాణం అనేది. ఈ బైపాస్ యొక్క ఉపయోగం అయితే చాలా ముఖ్యమైనది అయిద్ది అనమాట మన అమరావతిలో అయితే. అలాగే చూసుకుంటే ఇదిగోండి చూస్తున్నారు కదండి, పచ్చదనంతో చాలా బాగుందండి బ్రిడ్జ్ అయితే. ఇదైతే మనకి రెండు వేల ఇరవై ఐదు ఎండింగ్ కల్లా అయితే పూర్తయిపోద్దండి ఇది మొత్తం అయితే. అలాగే ముందు వైపు చూసుకుంటే ఇది జక్కంపూడి టౌన్షిప్ అనేది ఉంది కదండి. అక్కడైతే ఏంటంటే కొంచెం ఈ కరెంటు లైన్లు అవి అడ్డం రావడం వల్ల అయితే కొంచెం లేట్ అనేది అవ్విందండి. ఇక్కడ దాకా అయితే పూర్తయిపోయింది అనమాట. మనకి చూసుకుంటే ఈ సూరాయపాలెం దాకా అయితే పూర్తయిందండి, పూర్తిగా మనం ఉపయోగించవచ్చు. అలాగే ముందు వైపు చూసుకుంటే అక్కడ ఉపయోగించడానికి లేదండి, ఎందుకంటే మనకి జక్కంపూడి దగ్గర అనేది హైటెన్షన్ వైర్లు అనేవి అవన్నీ చేంజ్ చేస్తున్నారంట. ఆ పనులు కూడా నేను ఇక ముందైతే చూపిస్తాను మీకు. అలాగే మనం ముందు వైపు ఆ జక్కంపూడి టౌన్షిప్ని కూడా నేను చూపిస్తాను అండి ఒకరోజు.
చూస్తున్నారు కదండి ఒకసారి ఎంత అందంగా కనిపిస్తుందో కృష్ణా నది. చూసారు కండి ఎంత గ్రీనరీగా ఉందో. ఇదండి వాకింగ్ యొక్క లైన్ అన్నమాట. ఇది ఈ హైవేకి దీనికి మధ్యలో గ్యాప్ ఉండిద్ది చిన్నగా నడవడం కోసం. ఇక్కడ నుంచి మనకి విజయవాడ కనకదుర్గమ్మ వారి టెంపుల్ కూడా కనిపిస్తుందండి, చూడొచ్చు మీరు చివర. ఇక్కడ నుంచి మనకి అటువైపు ఉన్న కృష్ణా బ్యారేజీ కూడా కనిపిస్తుంది, చూడొచ్చు మీరు ఎంత అందంగా ఉందో. చూస్తున్నారు కదండి.
చూస్తున్నారు కదండి, కేరళ స్టైల్ ఉంది కదండి, చాలా బాగుందండి. ఆ కొబ్బరి చెట్లు కానీ, ఆ తాటి చెట్లు, ఆ షిప్పులు. ఫ్యూచర్లో టూరిజం కనుక డెవలప్ అయితే మంచి మంచి అందాలను అయితే చూడొచ్చండి. చూస్తున్నారు కదా ఎంత అందంగా ఉందో, మొత్తం చాలా బాగుందండి. ఇది మనకి థర్మల్ ప్లాంట్లోకి వెళ్ళే కెనాల్ అండి. చూస్తున్నారు కదా, ఇది కూడా చుట్టూ చెట్లతో చాలా అందంగా ఉందండి. మనం థర్మల్ ప్లాంట్లోకి ఎలా వెళ్ళాలో చెప్తా అండి ఒకసారి, అనేది అర్థం అవుద్ది. అలాగే మీరు ఇక్కడ దాకా అయితే మన విజయవాడ వెస్ట్ బైపాస్ అనేది చూసారు కదండి. బ్రిడ్జ్ ఎంతవరకు రెడీ అయిపోయింది, మనం రావచ్చా లేదా అనేది అయితే మీకు క్లారిటీ అయితే వచ్చింది కదండి. ఇక్కడ నుంచి వస్తే భవానీపురం చూసారా ఎంత అందంగా కనిపిస్తుందో, ఈ బిల్డింగ్స్తో చాలా బాగుందండి భవానీపురం. అలాగే ఇక్కడతో అయితే ఈ వెస్ట్ బైపాస్ ఈ బ్రిడ్జ్ అనేది ముగిసిపోయిందండి. త్రీ పాయింట్ మూడు పాయింట్ ఒక కిలోమీటర్ల బ్రిడ్జ్. అలాగే మనం నేను చెప్పా కదండి, అక్కడికి వెళ్ళి చూపిస్తా, నచ్చితే చూడండి.